ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం ఆచార్య వైభవాన్ని గురించి అనుసంధానం కోబోతున్నాం. మన వైదిక హైందవ సంప్రదాయంలో గురువుకి అత్యంత విశిష్టమైన ఉన్నతమైన స్థానం ఉంది. తత్వజ్ఞానం ద్వారా స్వరూప స్థితిని తెలుసుకుని మోక్షాన్ని పొందాలని తపన పడే వారికి గురువు యొక్క అవసరం చాలా ఉంది. అతని బోధన వల్ల వివేక జ్ఞానం లభిస్తుంది. మనలో ఉన్న అజ్ఞానాంధకారాలు నశింపజేయగల శక్తి ఒక గురువుకి మాత్రమే కలుగుతుంది. శాస్త్రాల్లో సుస్పష్టంగా తెలియజేయబడింది. ఎన్ని గ్రంథాలు చదివినా, జపాలు, తపస్సులు, హోమాలు చేసినా లభించని జ్ఞానం గురువు యొక్క ఆ అనుభవ జ్ఞానంతో కూడిన శాస్త్ర బోధ వల్ల లభిస్తుంది. ఈ విధంగా లభించిన జ్ఞానం ద్వారానే వివేక జ్ఞానం కలిగి ముక్తి కలుగుతుంది. వేద భూమి అయిన మన భారతంలో వేదకాలం నుంచి నేటి వరకు సద్గురువులు కొదవలేదు. వేదాన్ని విశ్వానికి అందించిన
లేడీ ఎస్ఐ వారికి ఫైన్ వేసింది.
సర్వేశ్వరుడు ఆది గురువు అయితే, పరంపరాగత వేదసారాన్ని మనకు అందించిన మహర్షులు వ్యవహారికంగా మన తొలి గురువులు. భగవద్గీత రూపంలో వేదాలు, ఉపనిషత్తుల సారాన్ని, జీవిత పరమార్థాన్ని కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునునికి ఉపదేశించిన శ్రీకృష్ణుడు గురువే.
ఎంతో మంది శభాష్
అందుచేతనే మనం కృష్ణం వందే జగద్గురుం అంటున్నాం.
బైక్ పైన ట్రిపుల్ రైడింగ్.
కానీ ద్వాపరయుగానికి ముందు యుగాల్లో కూడా వ్యాస, వశిష్ఠ, విశ్వామిత్ర, భరద్వాజ, కపిల, గౌతమ, పరాశర, జైమిని, అగస్త్యాది మహర్షుల పాటు అటు పాలించిన రాజులకు ఇటు పాలింపడిన ప్రజలకు ధర్మబోధ చేసి తమ కర్తవ్యాన్ని నిర్వహించారు. యుగాలు మారిన, తరాలు మారిన ఈ గురు పరంపర కొనసాగుతూనే ఉంది, ఉంటుంది కూడా. మన భరతంలో భూమిలో జన్మించిన ఆధ్యాత్మిక గురువులు శిష్యుల పరంపరగా నేటికి తమ కర్తవ్య పాలన చేస్తున్నారు. మన దేశంలోనే కాక విదేశాలు సైతం తమ బోధనలు ప్రజలకు అందజేసి వారిలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని రగిలిస్తున్నారు. మత విద్వేషాలు తగ్గించి, ఉగ్రవాదాన్ని ఖండించి విశ్వశాంతి కొరకు తమ వంతు కృషి చేస్తున్నారు. ఇది చాలా అభినందించవలసిన విషయం. కానీ ఈ కలియుగంలో యుగధర్మాన్ని బట్టి నకిలీ బాబాలు, దొంగ స్వామీజీలు ఎక్కువయ్యారు. ప్రజలను తమ మాయ మాటలు ఆకర్షించడం, ముక్తి మోక్షం లాంటి మాటలను పదే పదే వాడుతూ ఆ ఆత్మ సాక్షాత్కారం దాన్ని బజార్లో కొనదగిన వస్తువుగా నమ్మించడం, శక్తిపాతం, రోగ నివారణ, దోష నివారణ, ఐశ్వర్యప్రాప్తి మొదలగు అబద్ధం మాటలతో వారిని ప్రలోభాలకు గురి చేసి వారి నుంచి పెద్ద ఎత్తున ధనాన్ని రాబట్టడం వంటి అధార్మిక అనైతిక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి ఆధ్యాత్మిక వ్యాపారాల వల్ల మన సనాతన ధర్మానికి చాలా చెడ్డ పేరు వస్తుంది, ఇప్పటికే వచ్చింది. అందువల్ల పురుషులందరూ పుణ్య పురుషులు వేరయ్యారన్నట్టు గురువులందు సద్గురువులే అని అనవలసి వస్తుంది. మన సనాతన ధర్మంలో పొందవలసిన అంశాలు ఎన్నో ఉన్నత ఆదర్శాలు ఉత్తమ విలువలతో కూడి ఉన్నవి. వీటిని సరైన రీతిలో అందించే సద్గురువును మనం ఆశ్రయించాలి. అంతేగాని వాటిని వక్రీకరించే వారి వద్దకు వెళ్ళకూడదు. మన ప్రాచీనమైన శాస్త్రాలు, పురాణ ఇతిహాసాలపై వక్రభాషణం చెప్పేవారి పట్ల ఆసక్తి కనబరచరాదు. మనల్ని ప్రలోభ పెట్టాలని చూసే నకిలీ బాబాలు, స్వామీజీల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అలా ఉండాలంటే ఇన్ని శతాబ్దాలుగా ఈ భారత జాతి పరిరక్షిస్తుంది. వేదాలు, వైదిక ధర్మాలను, వేద ధర్మ ప్రచారకులైన మహర్షులు, మహాత్ములు, ఆచార్యులు, పండితుల గ్రంథాలను మనం చదవాలి. భక్తి, జ్ఞాన, వైరాగ్యాలను సరైన పాడల్లో మనకు అందిస్తూ మనలో సత్వరజోస్తమ కూడా అదుపు తప్పి ప్రవర్తించకుండా మన జీవితంలో సక్రమైన మార్గం నడిపించే సద్గురు ఎవరో తెలుసుకుని వారిని ఆశ్రయించి అమూల్యమైన మానవ జీవితాన్ని సక్రమైన మార్గం నడిపించి చరితార్థులు కావాలి అని చరితార్థులు కావాలి. స్వస్తి. జై శ్రీరామ్.